రాయలసీమ ప్రాంతాన్ని పర్యాటక హబ్గా అభివృద్ధి చేయాలని senior journalist, Royal Employees Welfare Association వ్యవస్థాపక అధ్యక్షులైన పుంగనూరు నానబాల లోకేష్ రాయల్ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి విన్నవించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా విధులు నిర్వర్తిస్తున్న కందుల దుర్గేష్ గారిని నేడు వారి ఛాంబర్లో కలిసిన లోకేష్ రాయలసీమలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు తిరుమల, శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీశైలం, అహోబిలం, మహానంది, లేపాక్షి, యాగంటి, గుడిమల్లం, ఒంటిమిట్టలతో పాటు హార్స్లీ హిల్స్, గండికోట, తలకోన, బెలూం కేవ్స్, కైగల్లు లాంటి పర్యాటక కేంద్రాలు ఉన్నాయని, వీటిని అభివృద్ధి చేస్తే రాయలసీమ పర్యాటక హబ్గా దేశవ్యాప్త గుర్తింపు పొందడంతో పాటు వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభ- లభిస్తాయని మంత్రికి వివరించగా ఆయన సావధానంగా విని సానుకూలంగా స్పందించినట్లు లోకేష్ తెలిపారు. త్వరలోనే మంత్రి దుర్గేష్ హార్స్లీ హిల్స్ పర్యటనకు వస్తున్నట్లు, అక్కడ ఇదే విషయమై మరోమారు మంత్రికి విశదంగా సమాచారం అందివ్వనున్నట్లు పేర్- లోకేష్ పేర్కొంటూ తమ వినతులను సానుకూలంగా స్పందించిన మంత్రికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.